నమస్తే, welcome to GX9 News. కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా 4 లేబర్ కోడ్లు అమలు చేయడాన్ని వ్యతిరేకిస్తూ సీఐటీయూ పోలవరం మండల కమిటీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. శనివారం మండల కేంద్రంలో గల రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట కార్మికులు నిరసన తెలిపి 4 లేబర్ కోడ్ ప్రతులను దగ్ధం చేశారు. కార్మిక సంఘాలు అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేయడం దుర్మార్గమని సీఐటీయూ మండల కార్యదర్శి పిఎల్ఎస్ కుమారి, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం నాయకుడు కారం భాస్కర్లు విమర్శలు చేశారు. కార్మిక చట్టాల స్థానంలో లేబర్ కోడ్లు తీసుకురావడం కేంద్ర ప్రభుత్వానికి తగదని అన్నారు. తక్షణమే లేబర్ కోడ్లను రద్దు చేసి రద్దు చేసిన కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని, లేని పక్షంలో కార్మిక వర్గంతో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ ప్రాజెక్ట్ లీడర్ సత్యవేణి, మణి, దేవి, మల్లీశ్వరి, తాజ్ సుల్తానా, వరలక్ష్మి, కుబేరా, పుష్ప, మల్లిక, భార్గవి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రకటన చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కేంద్ర గవర్నమెంట్ ఏదైతే ఉందో అది యొక్క ప్రజల యొక్క మద్దతు లేకుండానే సొంతంగా నిర్ణయాలు తీసుకుని ప్రజలకు హాని కలిగించే ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు లేబర్ కోడ్ ఏమైనా రద్దు చేయాలని చెప్పేసి సిఐటియుగా మేమందరం కూడా తెలియజేస్తాం. దానికి నిరసనగా ఈరోజు మా దాని జీవో ఏదైతే ఉందో దాన్ని మేము కాల్చి దానపరచడం జరిగింది.
భాస్కర్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా సహాయ కార్యదర్శి. నిన్న కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను అమలు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. 44 కార్మిక చట్టాలనే 4 లేబర్ కోడ్లుగా కుదిస్తూ కేంద్ర ప్రభుత్వం గతంలోనూ దాన్ని అమలు చేస్తామని చెప్పింది. దేశవ్యాప్తంగా కార్మికులు ఆందోళన చేయడంలో కేంద్ర ప్రభుత్వం దీన్ని అమలు జరపమని, ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని అమలు జరపమని అన్నారు. మొన్న బీహార్ ఫలితాల తర్వాత మళ్ళీ 4 లేబర్ కోడ్లను అమలు చేసేలాగా ఈరోజు నిన్ననే ప్రకటించింది. ఇది చాలా దుర్మార్గం. ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థలనే ప్రైవేట్ పరం చేస్తుంది. కార్మికులు అందులో ఉపాధి లేకుండా పోతున్నారు. మరోపక్క రాష్ట్రంలోనూ దేశవ్యాప్తంగానూ స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్న వాళ్ళకి ఉపాధి ఇప్పటికీ కనీస వేతనాలు లేవు. దీన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నప్పుడు కూడా దీన్ని ఇప్పుడు కార్మిక హక్కులను హరించేలాగా కార్మికులకి సంఘాలు లేకుండా ఉండటం, కనీస వేతనం అమలు చేయడం అని అడగడం కూడా ఇలాంటివి ఏమి లేకుండా కార్మికులకు ఉన్నటువంటి 44 చట్టాలని కుదిస్తూ ఈరోజు 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి దుర్మార్గం. కార్మికుల హక్కులను కాపాడేలాగా ఈ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఏదైతే గతంలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని మేము కోరుతూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. లేని పక్షంలో ఇది అమలు జరిపితే మాత్రం రానున్న కాలంలో మరిన్ని ఆందోళనలు చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.